హాయ్ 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 నమస్తే. ఇక్కడ వచ్చేసి మేము అరుణాచలం వెళ్ళడానికి నైట్ మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యామండి. సో ఇది వచ్చేసి ఫుల్ లాంగ్ జర్నీ. అంటే మనం ఇప్పుడు నైట్ లెవెన్ థర్టీకి ఎక్కితే మేము next day morning eleven thirty around twelve ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. సో ఇది మనకి long journey, that too midnight journeys కాబట్టి మనం ఖచ్చితంగా ఒక టూ త్రీ అవర్స్ అనేది అలా రిలాక్స్ అయితే సరిపోతుంది. సో మేము దానికోసం ఇలా టోల్ గేట్ పక్కన అయితే కొంచెం సేఫ్టీ ఉంటుంది అనేసి మేము ఇక్కడ స్టాప్ తీసుకున్నాము, జస్ట్ అలా రిలాక్స్ అవ్వడానికి. వావ్, చూసారా ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఇప్పటికే టైం ఆల్మోస్ట్ మార్నింగ్ అవుతుంది. సో మేము ఎక్కడన్నా స్టాప్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేద్దాం అనుకున్నాము. ఇక్కడ చూస్తే తిరుపతిలో హోటల్ కేఆర్ భవన్ టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ చూసారా తిరుపతి కొండలు. మనం అంటే తిరుపతిలోకి ఎంటర్ అవ్వము, బట్ తిరుపతి మనకి ఏడు కొండలు మొత్తం కనిపిస్తుంది. సో ఈ రూట్ వచ్చేసి చాలా బాగుంది, లొకేషన్స్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే చాలా బాగున్నాయి. బట్ చాలా కన్స్ట్రక్షన్స్ అవుతే అవుతున్నాయండి, రోడ్ కన్స్ట్రక్షన్స్. సో మీరు చూసుకొని ఎవరైనా ట్రావెల్ ప్లానింగ్ ఉంటే చూసుకొని ట్రావెల్ చేయండి. మనకి ఒక టూ త్రీ అవర్స్లో రీచ్ అయ్యేది మొత్తం ఈ రోడ్ కన్స్ట్రక్షన్స్ వల్ల మనకి ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది. అది మీరు చూసుకొని ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూసారా టెంపుల్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి చూడటానికి బయట నుంచి కూడా. సో మాకు టైం ఉంటే ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము. సో మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి తమిళనాడులోకి. సో ఈ గ్రీనరీ, ఈ ఈ జర్నీ అయితే చాలా బాగుంటుంది. మనం వెళ్ళే రీచ్ అయ్యేంత వరకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ జర్నీ అనేది. సో మేము కిడ్స్తో ట్రావెల్ చేసాము, మా అక్క వాళ్ళ కిడ్స్. సో చాలా అంటే చాలా గోలగోల చేశారు. సో ఇక్కడ మనం చూస్తున్నట్టయితే బోర్డ్ పైన శ్రీపురం అని ఉంది. సో శ్రీపురం అంటే అది వచ్చేసి I think Kanchipuram అనుకుంటున్నాను, నాకు అంత ఐడియా లేదు. సో మేము ఇప్పుడు వచ్చేసి వెల్లూరుకి ట్రావెల్ అవుతున్నాము. వెల్లూరులోకి ఎందుకు మేము స్టాప్ తీసుకుంటున్నామంటే మేము రీచ్ అయ్యే వరకు అరౌండ్ లంచ్ టైం అవుతుంది. సో లంచ్ చేసేసి అక్కడనే హోటల్లో ఫ్రెష్ అప్ అయిపోయి మనకి వెల్లూరు వచ్చేసి ఏంటంటే ఇటు అరుణాచలంకి అట్ the same time ఇటు కంచికి ఎటువైపు వెళ్ళినా టూ టూ అవర్స్ జర్నీ ఉంటుంది కాబట్టి ఇది మిడ్ అవుతుందని మేము ఇక్కడ వెల్లూరులోనే హోటల్ పామ్ ట్రీలో ఇక్కడ స్టే చేసాము. హోటల్ అయితే చాలా బాగుందండి, నీట్గా, చాలా నిజం చెప్పాలంటే చాలా తక్కువ కాస్ట్కే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, మంచి హోటల్ వచ్చింది. సో మీరు ఎవరైనా వెల్లూరులో స్టే చేయాలనుకుంటే ఆ హోటల్లో స్టే చేయొచ్చు.
సో మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఆల్మోస్ట్ అరుణాచలం కూడా రీచ్ అయ్యామండి. ఇక్కడ వచ్చేసి చూసారా అరుణాచలం ఎంట్రన్స్, టెంపుల్ ఎంట్రన్స్ ఇది వచ్చేసి. ఇది ఆ రోజు గిరి ప్రదక్షిణస్కి స్పెషల్ ఉంటుంది కదా, లైక్ ఎవ్రీ మంత్ పౌర్ణమికి సంథింగ్, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆ డే వెళ్ళాం కాబట్టి ఫుల్ రష్ ఉంది మాకు ఆ రోజు. సో మేము వచ్చేసి అసలు ఎలా ఉంటుంది గిరి ప్రదక్షిణ, ఎలా చేస్తున్నారు, ఇంత రష్లో కిడ్స్ తోటి ఎలా వెళ్ళగలమా లేదా అనేసి మేము జస్ట్ అలా గిరి గిరి ప్రదక్షిణ కోసం అనేసి చూస్తున్నాము. చాలా రష్ ఉందండి, చేయలేకపోయాం మేము గిరి ప్రదక్షిణ. బట్ ఒక్కసారి అలా కార్లో గిరి చుట్టూ తిరిగేసి వచ్చాము. మీకు ఆ వ్యూస్ అన్నీ చూపిస్తాను, గిరి ప్రదక్షిణకి ఎలా చేస్తున్నారు ఏంటి ఎగ్జాక్ట్లీ. ఆ గిరి మొత్తం వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అని అన్నారు. సో మనం ఇక్కడ చూస్తే చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మీకు అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టి ఉంటాయి గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారి అని అలా. సో మీరు అది బేస్ చేసుకొని మీరు గిరికి చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు. ఇదేనండి ఆ గిరి, అరుణాచలం కొండ మనకు కనిపిస్తుంది కదా వీడియోలో. అండ్ మనకి గిరి ప్రదక్షిణ చేసే మొత్తం ప్లేస్ మొత్తం ఆల్మోస్ట్ చాలా టెంపుల్స్ ఉన్నాయి. ప్రదక్షిణ చేసి వచ్చే వరకు దారి పొడుగునా చాలా అంటే చాలా పెద్ద పెద్ద టెంపుల్సే ఉన్నాయండి. మీకు టైం ఉంటే గిరి ప్రదక్షిణ చేసుకుంటూ ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేయొచ్చు. ఇక్కడ చూసారా చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు ఆ రోజు. ఇదంతా వచ్చేసి గిరి ప్రదక్షిణ చేసే రూట్ అండి. సో మాకు టైం లేదు, that kids ఉన్నారని మేము గిరి ప్రదక్షిణ చేయలేకపోయాము. బట్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. చాలామంది చేస్తున్నారు గిరి ప్రదక్షిణ. ఆ రోజు మంచి డే అంట. ఎవ్రీ మంత్ పౌర్ణమికి అలా గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని ఇక్కడ అంటున్నారు అందరూ. మొత్తానికి కార్లోనే వన్ రౌండ్ అయిపోయిందండి గిరి ప్రదక్షిణ. ఇక్కడ చూసాము, మనం స్టార్టింగ్ ప్లేస్కి వచ్చాము. అండ్ ఇది వచ్చేసి రాజగోపురం ఎంట్రన్స్ టెంపుల్లోకి మనకి. సో చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అంటే చాలా బాగుంది, చాలా హైట్ ఉంది. ఇంత పెద్ద గోపురం అనేది నేను ఫస్ట్ టైం చూడడం. సో మేము ఫస్ట్ టైం చూడడం కాబట్టి చాలా అంటే చాలా షాక్ అయ్యాము. ఇలాంటివి మొత్తం around four, I think four ఉన్నాయి అనుకుంటాను అక్కడ, ఫోర్ సైడ్స్కి. ఇది ఒక ఎంట్రన్స్, చాలా అంటే చాలా బాగుంది ఇది.
సో ఆ రోజు దర్శనాలకు కానీ చాలామంది వచ్చారండి, మంచి డే అని. సో మాకు వచ్చేసి చాలా అంటే చాలా టైం పట్టింది. మేము దర్శనానికి లోపలికి సిక్స్ ఓ క్లాక్ వెళ్తే మేము బయటికి వచ్చేవరకు లెవెన్ లెవెన్ థర్టీ అయింది. సో ఎక్కువ నేను వీడియో కూడా ఏం షూట్ చేయలేకపోయాను. అంటే ఫస్ట్ అందరూ అక్కడ షాక్ అయ్యారనమాట. అంటే క్యూ లైన్లో ఇంత ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు ఎవరు రీ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంత ఫస్ట్ టైం ఉంది, ఇంత క్యూ లైన్ అనేది, ఇంత రష్ అనేది ఫస్ట్ టైం ఉందని చెప్పారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు చాలా రష్ ఉంది, చెప్పలేనంత రష్. సో నేనైతే ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఇక్కడ మేము దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేవరకు చిన్నగా రెయిన్ స్టార్ట్ అవుతుందండి. అండ్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంతటితో ఈ అరుణాచలం వీడియో అనేది కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ మనం కంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇక్కడ మా తమ్ముడు ఫొటోస్ దిగడానికి ట్రై చేస్తున్నాడు, బట్ టైం చాలా లేట్ అయింది. అంటిల్ then Kanchi వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.